దేవుడవేసయ్యా. అందరూ మైక్ పట్టుకునేటప్పుడు చెప్తున్నాను, ఖచ్చితంగా గుడ్డ కప్పాలి.
నేను చెప్పబోయే మాట ఏంటంటే, పోయిన సోమవారం ఆదివారం నుంచే ఉందంట ఆయనకి చెవు నొప్పి. నాకైతే తెలీదు. ఆయన చెవు నొప్పి వేసుకుని ఆయన చాలా బాధపడుతున్నాడు. సోమవారం రోజు అంటే చెప్పాడు, అమ్మా నాకు చెవు నొప్పిగా ఉంటుందమ్మా అని. అమ్మను సరే ప్రార్థన చేసి చెవులో పోసాను. ఆమె అంటే మంగళవారం సుధమ్మ వాళ్ళ ఇంట్లో ప్రార్థన. ఆమెనంటే నేను సుధమ్మ కాడికి పోతున్నాను, నా చెవు నొప్పి బాగాలేదమ్మా అన్నాడు. ఆమె సుధమ్మ కాడికి వచ్చి, సుధమ్మ నీ కాడ చెవు నొప్పి మందు ఉంటే ఒకరు ఉయ్యమ్మ అబ్రహాంకి, చాలా నొప్పితో బాధపడిపోతున్నాడు 3 రోజులు ఇచ్చి అన్న. ఆమె ఇచ్చింది. ఆమెను తెచ్చి మా రెబ్బకా చేత ఇచ్చి పంపించాను. మేము ప్రార్థన చేసి చెవులో పోయమని ఆమెను పోసిన తర్వాత ఆ రోజంతా అట్లుండి తెల్ల లోపల బాగా అయిపోయింది అన్నాడు. బాగా అయిపోయిందమ్మా అన్నాడు. సరే నేను అనుకున్నా, దేవుడికి స్తోత్రములు అనుకున్నా. బేస్తారు నైటు ఆయనకి బీపీ డౌన్ అయిపోయింది. బీపీ డౌన్ అయిపోయేసి అసలు ఏం చెప్తున్నాడో నాకే అర్థం కాలేదన్నమాట. ఆ రేత్రి కాలంలో ఎక్కడికి పరిగెత్తాలా, దేవుడి బిడ్డల కాడికి రావాలంటే కుక్కలది భయం అయిపోయింది నాకు. ఈదుల మీద ఎక్కువగా మరుగుతున్నాయి, రాలేకపోతున్నా, ఒక్కదాని అయిపోయాను. మా వాళ్ళు ఎవరు లేరు. అమ్మని అయ్యా నాకైతే నువ్వే నాకు అందుబాటులో నువ్వే ఉండవయ్యా, నువ్వు తప్పక నాకు ఈ రాత్రి కాలంలో ఎవరు లేరు. మా అబ్రహానికి ఏ బలహీనైతే అయినా టచ్ చేస్తున్నావో నాకు తెలియదు ప్రభానని కూర్చొని ప్రార్థన చేశాను అనమాట. మంచం పట్టుకొని మోకాళ్ళు వేసుకొని, ఎక్కువగా మోకాళ్ళు వేయలేను కానీ ఆ రోజు మంచం పట్టుకొని మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి కన్నీరు ప్రార్థన చేసి ఆయనకి, అయ్యా ఈ రాత్రి కాలంలో నువ్వే ఉండి ఆ బిడ్డను బాగు చేసి రేపు ఉదయకాలంలో నాయన నీ బిడ్డగా నిలుపుకోమని అడుగుతున్నాను ప్రభా, నీకే స్తోత్రము స్తోత్రము నాయనా, అన్నిటికంటే నువ్వే మాకు ఆధారం ప్రభా, నా దేవా నీకే స్తోత్రం అని ప్రార్థన చేసినప్పుడు ఆమెను పడుకోనేసినాడు గమ్ముగా. ఆయనకేం నీరసం బయట అయిపోతుంది, కానీ ఆ జాములో నేనేం చేయగలుగుతానని ఆయన ఏంటనుకున్నాడో తెలీదు. ఆయన పరిస్థితి అట్టు అయిపోయిందనమాట. అది ఆయన చేసిన, దేవుడు చేసిన ఆ రెండు కార్యాలు బట్టి మీకు అందరికీ చెప్పుకుంటున్నా. గొప్ప దేవుడు. మరి ఇంకొకసారి మా రెబ్బకాకి పైపడి జ్వరం వచ్చింది. పాపం ఆ అమ్మాయి ఇత్తికారపాటులో ఉంది, పైపటి జ్వరం వచ్చిందంట. కొడుకు కూడా పైపడి జ్వరమేనంట. ఇద్దరికి పైపడి జ్వరాలు ఉన్నారు. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళ కొరకి మీరందరూ ప్రార్థన చేయండి. నేను కూడా ప్రార్థన చేస్తాను. రాత్రి నుంచి నాకు కూడా జ్వరం దగ్గు బలంగా ఉంది. అయినా దేవుడు ఉన్నాడని నేను దేవుడు వైపు చూసేదైనా కానీ హాస్పిటల్ వైపునైతే నేను చూడను. ఇది దేవుడు నాకు చేసిన మేలులు బట్టి.
చప్పట్లు కొడదాం.
శారమ్మ చెప్పిన సాక్ష్యం మరి తన భర్త విషయంలో కానీ, తన విషయంలో కానీ, తన మనవరాల విషయంలో కానీ దేవుడు ఒక బలమైన కార్యము జరిగించును గాక. రెబకా బిడ్డని దేవుడు తాకును గాక. ఆ టైఫాయిడ్ జ్వరం పోవును గాక యేసునామములో. ప్రతి బలహీనత యేసునామములో కొట్టివేయబడును గాక.